Asaf Jahis Nizam రాజ్యం bits చూసుకున్నట్లయితే ఏ సంవత్సరంలో నిజాం రాజ్య స్థాపన జరిగిందంటే పదిహేడు వందల ఇరవై నాలుగు. నిజాం రాజ్య స్థాపకుడు ఎవరు అంటే మీర్ ఖమరుద్దీన్. అసఫ్ జాహీల మొట్టమొదటి రాజధాని ఏది అంటే ఔరంగాబాద్. అసఫ్ జాహీల మూల పురుషుడు ఖ్వాజా ఆబిద్. అసఫ్ జాహీలు ఏ ఏ తెగకు చెందినవారంటే తురానీ తెగకు చెందినవారు. అసఫ్ జాహీ రాజ్యస్థాపకుడు నిజాం ఉల్ ముల్క్ ఎక్కడ జన్మించాడు అంటే ఆగ్రాలో జన్మించాడు. నిజాం ఉల్ ముల్క్ అసలు పేరు ఏంటంటే మీర్ ఖమరుద్దీన్. ఏ మొఘల్ చక్రవర్తి నిజాం ఉల్ ముల్క్ని కర్ణాటకకు సుబేదార్గా నియమించాడంటే ఔరంగజేబ్. ఏ మొఘల్ చక్రవర్తి కాలంలో నిజాం ఉల్ ముల్క్ మొఘలులకు ప్రధానమంత్రిగా పనిచేశారంటే మహమ్మద్ షా. మీర్ ఖమరుద్దీన్ మొఘల్ చక్రవర్తులు ఇచ్చిన బిరుదులు చూసుకున్నట్లయితే ఔరంగజేబ్ ఏమని ఇచ్చాడంటే చిన్క్లిచ్ ఖాన్ అనే బిరుదునిచ్చాడు. ఫరూక్ షియార్ ఫరూక్ షియార్ ఏమని బిరుదు ఇచ్చాడంటే ఫర్ ఫరూక్ షియార్ ఇచ్చిన బిరుదు వచ్చేసి నిజాం ఉల్ ముల్క్. మొహమ్మద్ షా రంగిలా ఏమని బిరుదు ఇచ్చారంటే అసఫ్ జా అనే బిరుదునిచ్చాడు. మొదటి బహదూర్ షా ఏమని బిరుదునిచ్చాడంటే ఖానీ దురానీ అనే బిరుదునిచ్చాడు. ఇవన్నీ కూడా మీర్ ఖమరుద్దీన్కి మొఘల్ చక్రవర్తులు ఇచ్చిన బిరుదులు. ఔరంగజేబ్ ఏమో చిన్క్లిచ్ ఖాన్ అని పిలుచుకున్నాడు, ఫారూక్ షియార్ ఏమో నిజాం ఉల్ ముల్క్ అని పిలుచుకున్నాడు, మొహమ్మద్ షా రంగిలానేమో అసఫ్ జా అని పిలుచుకున్నాడు, మొదటి బహదూర్ షా వచ్చేసి ఖానీ దురానీ అని పిలుచుకున్నాడు నిజాం మీర్ ఖమరుద్దీన్ని. నెక్స్ట్ నిజాం ఉల్ ముల్క్ మంచి కవి, ఫారసీలో అనేక కవితలు రాశాడు. అసఫ్ జాహీ వంశపు మొదటి దివాను ఎవరు అంటే దినా ది దియానత్ ఖాన్ దియానత్ ఖాన్. క్రీస్తు శకం పదిహేను వందల డెబ్బై ఎనిమిదిలో నిజాముల్ ముల్క్ అప్పటి మరాఠా పేష్వా మొదటి బాజీరావుతో పాల్ఖేడ్ యుద్ధంలో ఓడిపోయి ఏ సంధిని చేసుకున్నాడు అంటే ముంగి శివ శివగాం సంధి ముంగి శివగాం సంధి. నెక్స్ట్ వచ్చేసి నాజర్ జంగ్ కాలంలో అంబూర్ యుద్ధం జరిగింది. ఫ్రెంచ్ అధికారి డూప్లే ముషరఫ్ జంగ్లు కుట్ర చేసి కర్నూలు నవాబు హిమ్మద్ ఖాన్చే నాజర్ జంగ్ను హత్య చేయించారు. ముషరఫ్ జంగ్ ఫ్రెంచి అధికారి డూప్లేకు జాఫర్ జంగ్ అనే బిరుదునిచ్చాడు. పదిహేడు వందల యాభై మూడులో సలాబత్ జంగ్ ఉత్తర సర్కారులను ఫ్రెంచ్ వారికి బహుమానంగా ఇచ్చాడు. పదిహేడు వందల తొంభై ఐదులో నిజాం అలీ ఖాన్ మరాఠా పేష్వా రెండవ మాధవరావు చేతిలో ఖర్దా యుద్ధంలో మరణించాడు. సలాబత్ జంగ్ దగ్గర గల ఫ్రెంచ్ సైన్యపు అధికారి బుస్సి. హైదరాబాద్ రాజులకు ఆంగ్లేయులకు మధ్య జరిగిన తొలి సంధి ఏదంటే మచిలీపట్నం సంధి పదిహేడు వందల యాభై తొమ్మిదిలో జరిగింది. తన సైన్యంలో రేమండ్ నాయకత్వంలో ఫ్రెంచి పటాలమును ఏర్పాటు చేసిన నిజాం రాజు ఎవరు అంటే నిజాం అలీ ఖాన్. బ్రిటిష్ వారి సైన్య సహకార పద్ధతిపై సంతకం చేసిన నిజాం రాజు ఎవరంటే నిజాం అలీ ఖాన్. హెన్రీ రస్సెల్ అనే బ్రిటిష్ బ్రిటిష్ రెసిడెంట్ నేతృత్వంలో రస్సెల్ బ్రిగేడ్ అనే ప్రత్యేక సైన్య దళాన్ని ఏర్పాటు చేసిన నిజాం ఎవరంటే సికిందర్ జా. ఏ నిజాం కాలంలో వహాబీ ఉద్యమం జరిగిందంటే నాసిరుద్దౌలా టైంలో. ఏ నిజాం కాలంలో పది పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయి తిరుగుబాటు జరిగిందంటే అఫ్జలుద్దౌలా టైంలో. పద్దెనిమిది వందల యాభై మూడులో జరిగిన బీరార్ ఒప్పందం సమయంలో నిజాం రాజు ఎవరంటే నాసిరుద్దౌలా. అసఫ్ జాహీల రాజధానిని ఔరంగాబాద్ నుంచి హైదరాబాద్కు మార్చింది ఎవరు అంటే నిజాం అలీ ఖాన్. నిజాం అలీ ఖాన్ ఏ సంవత్సరంలో సైన్య సహకార ఒప్పందంపై సంతకం చేశాడంటే పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో. సైన్య సహకార ఒప్పందంపై ఒప్పందం వలన హైదరాబాద్లో నియమించిన బ్రిటిష్ రెసిడెంట్ ఎవరు అంటే జేమ్స్ కిర్క్ పాట్రిక్.
నిజాం అలీ ఖాన్ ఆస్థానంలోని ప్రముఖ చరిత్రకారుడు ఎవరంటే వెంకటాచలం. జేమ్స్ కిర్క్ ప్యాట్రిక్ అస్మత్ జంగ్ అనే బిరుదును ప్రదానం చేసిన నిజాం ఎవరంటే సికిందర్ జా. పదిహేడు వందల అరవై ఆరులో నిజాం అలీ ఖాన్ నుండి బ్రిటిష్ వారు ఉత్తర సర్కారులు పొందడంలో మధ్యవర్తిగా ముఖ్య పాత్ర పోషించింది కాండ్రేగుల జోగిపంతులు. బ్రిటిష్ వారు ఉత్తర సర్కారులలో గుంటూరును ఎప్పుడు స్వాధీనం చేసుకున్నారంటే పదిహేడు వందల ఎనభై ఎనిమిది. బ్రిటిష్ వారు నిజాం అలీ ఖాన్ నుండి ఏ సంవత్సరంలో దత్తమండలాలను పొందారంటే పద్దెనిమిది వందల ఎయిటీన్ జీరో జీరో. నాలుగు ఉత్తర సర్కారులు ఏంటంటే కర్నూలు, ముస్తఫా ముస్తఫానగర్, ఏలూరు, శ్రీకాకుళము. దత్త మండలాలకు రాయలసీమ అని పేరు పెట్టింది ఎవరంటే గాడిచెర్ల హరిసర్వోత్తమరావు. నిజాం అలీ ఖాన్ తన సైన్యంలో రేమండ్ ఫల్టన్ అనే ప్రత్యేక సైన్య దళాన్ని ఏర్పాటు చేశాడు. రేమండ్ పదిహేడు వందల తొంభై ఐదులో గన్ ఫౌండరీని స్థాపించి ఫిరంగులను తయారు చేశాడు. రేమండ్ సమాధి అస్మన్ ఘర్ మలక్పేట్లో ఉంది. పురాణా హవేలీ ఏ నిజాం కాలంలో నిర్మించబడింది అంటే నిజాం అలీ ఖాన్. పురాణా హవేలీ ఏ ఆకారంలో ఉంటుందంటే యు ఆకారంలో ఉంటుంది. ప్రపంచంలోనే పొడవైన కొయ్య వార్డ్రోబ్ ఏ ప్రాంతంలో ఉంది అంటే పురాణా హవేలీ. మూడవ నిజాం సికిందర్ జా అసలు పేరేంటంటే మీర్ అక్బర్ అలీ ఖాన్. సికిందర్ జా కాలంలో పిండారి దాడులను అణచివేసిన సైన్యం వచ్చేసి రస్సెల్ బ్రిగేడ్. రస్సెల్ బ్రిగేడ్ నిర్వహణ ఖర్చు అధికం అవ్వడంతో పామర్ అండ్ కంపెనీ నుండి అప్పు తీసుకున్న నిజాం రాజు ఎవరంటే సికిందర్ జా. సికిందర్ జా కాలంలో విపరీతమైన అప్పుల వల్ల నిజాం రాజ్యంలో ఏర్పడిన ఆర్థిక సంక్షోభాన్ని చక్కదిద్దిన బ్రిటిష్ రెసిడెంట్ ఎవరు అంటే చార్లెస్ మెట్కాఫ్. హైదరాబాద్ సమీపంలో అత్తాపూర్లో రామాలయాన్ని నిర్మించింది ఎవరంటే రాజా భవానీ షెర్షాద్. హైదరాబాద్లోని హైదరాబాద్లోని కోటిలో బ్రిటిష్ రెసిడెన్స్ను నిర్మించింది ఎవరు అంటే జేమ్స్ కిర్క్ ప్యాట్రిక్. జేమ్స్ కిర్క్ ప్యాట్రిక్ తన ప్రేయసి భైరున్నిసా కోసం బ్రిటిష్ రెసిడెన్సీ ఆవరణలో నిర్మించిన భవంతి పేరేంటంటే రంగ్ మహల్. హైదరాబాద్ సంస్థానంలో వహాబీ ఉద్యమానికి నాయకత్వం వహించింది ముబారిజ్ ఉద్దౌలా. నాసిరుద్దౌలా కాలంలో వహాబీ ఉద్యమం జరిగింది. ముబారిజ్ ఉద్దౌలాకు మద్దతుగా నాటి కర్నూలు నవాబు గులాం రసూల్ ఖాన్ వహాబీ ఉద్యమంలో పాల్గొన్నాడు. వహాబీ ఉద్యమాన్ని అప్పటి బ్రిటిష్ రెసిడెంట్ జనరల్ ప్రెజర్ అణచివేశాడు. వహాబీ ఉద్యమ కాలం నాటి హైదరాబాద్ దివాన్ ఎవరంటే చందులాల్. తెలంగాణలో తొలి స్వతంత్ర సమరయోధుడిగా గుర్తింపు పొందింది ముబారిజ్ ముబారిజ్ ఉద్దౌలా. నిజాం రాజుకు మరియు బ్రిటిష్ వారికి మధ్య బీరార్ ఒప్పందం జరిగింది. ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల యాభై మూడు మే ట్వంటీ ఫస్ట్న. బీరార్ ఒప్పందం సమయంలో నిజాం రాజు దివాన్ ఎవరు అంటే సిరాజ్ ఉల్ ముల్క్. పద్దెనిమిది వందల యాభై మూడు బీరార్ ఒప్పందంపై ఎవరెవరు సంతకాలు చేశారంటే Siraj ul Mulk, Dalhousie. The rebellion in India అనే గ్రంథాన్ని రచించింది బ్రూస్ నార్టన్. బీరార్ ఒప్పందం ప్రకారం నిజాం నాసిరుద్దౌలా ఏ ప్రాంతాలను బ్రిటిష్ వారికి ఇచ్చారంటే బీరార్, ఉస్మానాబాద్, రాయచూర్. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో ప్రారంభమైన ఫకారియా మద మద మదర్సాను ఎవరు ప్రారంభించారంటే షంఘుల్ ఉమ్రా. మూసీ నదిపై ఏ సంవత్సరంలో చాదర్ఘాట్ వంతెన నిర్మించబడిందంటే పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది. పద్దెనిమిది వందల నలభై ఆరులో హైదరాబాద్ మెడికల్ స్కూల్ను స్థాపించింది డాక్టర్ మెక్లీన్. ఏ సంవత్సరంలో డాక్టర్ స్మిత్ హైదరాబాద్లో మొదటి పారిశ్రామిక ప్రదర్శనలు ఏర్పాటు చేశారంటే పద్దెనిమిది వందల యాభై ఆరు.
నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో హైదరాబాద్లో మొదటి పాఠశాల సెయింట్ జార్జ్ గ్రామర్ స్కూల్ ప్రారంభించారు. పద్దెనిమిది వందల యాభై నాలుగులో సికింద్రాబాద్లో కింగ్ ఎడ్వర్డ్ మెమోరియబుల్ హాస్పిటల్ నిర్మించబడింది. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ సంస్థానంలో సతీ సహగమనాన్ని నిషేధించారు. నెక్స్ట్ వచ్చేసి నిజాముల్ ముల్క్, ఆయన కలం పేరు షాకీర్. చందులాల్ వచ్చేసి సదన్, మహమ్మద్ కులీ కుతుబ్ షా మానిల్, కిషన్ షేర్షాద్ వచ్చేసి కిషన్ షేర్షాద్ షా షాదన్ షాద్. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు హైదరాబాద్ సంస్థానంలో మొదట ఎక్కడ ప్రారంభమైంది అంటే ఔరంగాబాద్లో ప్రారంభమైంది. ఔరంగాబాద్లో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసింది ఎవరంటే ఔరంగాబాద్లో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసింది మీర్ ఫిదా అలీ. హైదరాబాద్లో తుర్రేబాజ్ ఖాన్. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సమయంలో బుల్దానాలో చిడాగా చిడా ఖాన్ తిరుగుబాటుకు నాయకత్వం వహించాడు. ఆ చిడా ఖాన్ మరియు ఇతర విప్లవకారులను అరెస్ట్ చేసి కోటిలోని బ్రిటిష్ రెసిడెన్షియల్లో బంధించారు. ఆ బ్రిటిష్ రెసిడెన్షియల్పై దాడికి నేతృత్వం వహించింది తుర్రేబాజ్ ఖాన్. బ్రిటిష్ రెసిడెన్సీపై దాడికి నేతృత్వం వహించిన తుర్రేబాజ్ ఖాన్ హైదరాబాద్లోని బేగం బజార్లో జన్మించాడు. తుర్రేబాజ్ ఖాన్ను the unsung hero of the Hyderabad అని కూడా అంటారు. తుర్రేబాజ్ ఖాన్ శవాన్ని గొలుసులతో కట్టి కొన్ని రోజులు బ్రిటిష్ రెసిడెన్సీ ముందు వేలాడదీశారు. బ్రిటిష్ రెసిడెన్సీపై దాడిపై దాడిలో పాల్గొన్న ఏ విప్లవకారిని మంగళంపల్లి వద్ద అరెస్ట్ చేసి జీవితకాల ద్వీపాంతర వాస శిక్ష విధించి అండమాన్ జైల్లో బంధించారు? మౌలి అల్లావుద్దీన్. హైదరాబాద్ రాష్ట్ర తొలి రాజకీయ ఖైదీ ఎవరు అంటే మౌలా మౌలి అల్లావుద్దీన్. బ్రిటిష్ రెసిడెన్సీపై దాడి సమయం నాటి బ్రిటిష్ రెసిడెంట్ ఎవరు అంటే కల్నల్ డేవిడ్సన్. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సమయంలో నిజాం రాజు అఫ్జల్ ఉద్దౌలా బ్రిటిష్ వారికి సహకరించినందుకు అతనికి బ్రిటిష్ వారు స్టార్ ఆఫ్ ఇండియా బిరుదుని ఏ సంవత్సరంలో ఇచ్చారంటే పద్దెనిమిది వందల అరవై ఒకటి. పద్దెనిమిది వందల అరవైలో ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ ప్రాంతంలో గోండులు రోహిల్లాలు ఎవరి నాయకత్వంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారంటే రామ్జీ గోండ్. బేగం బజార్ కుట్ర కేసుగా పేర్కొందిన ఉదంతంలో ఎవరు ఈ కుట్ర ఆ కుట్రకు పన్నాగం పన్నారంటే రావు సాహెబ్. హైదరాబాద్ నుండి షోలాపూర్ వరకు గ్రాండ్ ట్రంక్ రోడ్డు నిర్మాణం ఏ సంవత్సరంలో జరిగిందంటే పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో జరిగింది. హైదరాబాద్ మొట్టమొదటి తపాలా బిళ్ళ ఎప్పుడు ప్రవేశపెట్టబడింది అంటే పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో. హైదరాబాద్లోని ఏ నిర్మాణం ఇరాన్ ఇరాన్లోని టెహరాన్లో ఉన్న షా ప్యాలెస్ను పోలి ఉంటుందంటే చౌమహల్లా ప్యాలెస్. చౌమహల్లా ప్యాలెస్లోని నాలుగు ప్యాలెస్లలో నాలుగు ప్యాలెస్లలో మూడు ఏంటంటే మహదూబ్ మహల్, తహినియత్ మహల్ అండ్ అఫ్దల్ మహల్. దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల పురాతన ఖిలావత్ గడియారంను ఏ సం ఏ నిర్మాణంలో కలదు అంటే చౌమహల్లా ప్యాలెస్. మొదటి సాలార్జంగ్ అసలు పేరు ఏంటంటే మూ మీర్ తురబ్ అలీ ఖాన్. మొదటి సాలార్జంగ్ ఏ తేదీన నిజాం రాజా దివాన్ పదవిని చేపట్టాడంటే పద్దెనిమిది వందల యాభై మూడు మే మే థర్టీ ఫస్ట్న. మొదటి సాలార్జంగ్ ఏ ప్రాంతంలో జన్మించాడంటే బీజాపూర్లో జన్మించాడు. మొదటి సాలార్జంగ్ యొక్క సాలార్జంగ్ యొక్క రాజకీయ గురువు వచ్చేసి నవాబ్ సర్వర్ ఉల్ ముల్క్. సాలార్జంగ్ దివాన్ పదవిని చేపట్టక ముందు మెదక్ తాలూకుదారుగా పనిచేశాడు.
మెదక్ తాలూకుదారుగా పనిచేశాడు. సాలార్జంగ్ పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో బీరార్ను తిరిగి పొందే ఉద్దేశంతో లండన్ పర్యటన పర్యటనకు వెళ్ళాడు. లండన్లోని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ సాలార్జంగ్కు డీసీఎల్ గౌరవ డాక్టరేట్ను ఇచ్చి సత్కరించింది. సాలార్జంగ్ లండ లండన్లో డైటన్ అనే అధికారి నుండి పరిపాలనా విధానాలను నేర్చుకున్నాడు. మొదటి సాలార్జంగ్ పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో మంత్రిమండలిని ఏర్పాటు చేశారు. ఆ మంత్రిమండలి పేరేంటంటే సదర్ ఉల్ మిహామ్. మొదటి సాలార్జంగ్కు వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసింది ఎవరంటే సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామి. నెక్స్ట్ వచ్చేసి సాలార్జంగ్ మంత్రిమండలిలో నలుగురు ముఖ్యమైన మంత్రులు వచ్చేసి షంషీర్ జంగ్ బహదూర్. ఈ షంషీర్ జంగ్ బహదూర్ వచ్చేసి షంషీర్ జంగ్ బహదూర్ పోలీస్ శాఖ మంత్రి.
అక్క, సెవెంటీ ఎయిట్ క్వశ్చన్ బి చదవవా?
Seventy eight question question B M. Salar Jung పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో బీరార్ను తిరిగి పొందే ఉద్దేశంతో లండన్ పర్యటనకు వెళ్ళాడు.
ఓకే అక్క.
నెక్స్ట్ వచ్చేసి బహిరు బహిరుద్దౌలా బహదూర్ వచ్చేసి బహిరుద్దౌలా బహ బహదూర్ వచ్చేసి న్యాయశాఖ మంత్రి. ముకరముద్దౌలా ఉద్దౌలా బహదూర్ రెవెన్యూ మంత్రి. సాహెబ్ జంగ్ వచ్చేసి ఇతర శాఖల మంత్రి. నెక్స్ట్ రెవెన్యూ బోర్డు ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పద్దెనిమిది వందల అరవై నాలుగులో. జిల్లాబందీ విధానం పద్దెనిమిది వందల అరవై ఐదు. చాదర్ఘాట్ స్కూలు పద్దెనిమిది వందల డెబ్బై రెండు. స్టాంపు పేపర్ కార్యాలయం వచ్చేసి పద్దెనిమిది వందల అరవై ఒకటి. కేంద్ర ఇనాం కార్యాలయము పద్దెనిమిది వందల డెబ్బై ఐదు. ఏ ఏ సంస్కరణలో భాగంగా సాలార్జంగ్ జిల్లాబందీ విధానంను ప్రవేశపెట్టారంటే రెవెన్యూ.
అక్క, ఇది ఇంపార్టెంట్ కావచ్చు, ఆర్డర్లో చదవవా ఇది?
ఓకే, ఆర్డర్లో చదవనా? One minute. So first ఏంటంటే స్టాంపు పేపర్ కార్యాలయము పద్దెనిమిది వందల అరవై ఒకటి. స్టాంపు పేపర్ కార్యాలయము పద్దెనిమిది వందల అరవై ఒకటి. స్టాంపు పేపర్ తర్వాత ఏంటంటే రెవెన్యూ బోర్డు పద్దెనిమిది వందల అరవై నాలుగులో. రెవెన్యూ బోర్డు తర్వాత జిల్లాబందీ విధానం పద్దెనిమిది వందల అరవై ఐదులో. నెక్స్ట్ వచ్చేసి చాదర్ఘాట్ స్కూల్ ఏమో పద్దెనిమిది వందల డెబ్బై రెండు. కేంద్ర ఇనాం కార్యాలయము పద్దెనిమిది వందల డెబ్బై ఐదు. నెక్స్ట్ ఏ సంస్కరణలో భాగంగా సాలార్జంగ్ జిల్లాబందీ విధానం ప్రవేశపెట్టారంటే రెవెన్యూ సంస్కరణలు. నెక్స్ట్ వచ్చేసి భూమి శిస్తును ధన రూపంలో చెల్లించడాన్ని రైతువారీ విధానం అంటారు. రైతువారీ విధానంలో రైతు నేరుగా ప్రభుత్వానికి శిస్తు చెల్లిస్తాడు. భూమి శిస్తును ధాన్యం రూపంలో వసూలు చేయడాన్ని బటాయి విధానం అంటారు. ధాన్య రూపంలో శిస్తు వసూలు చేసే అధికారులను బిల్ ముక్తేదారులు అంటారు. భూములను సర్వే చేసి వాటి హద్దులను ఇతర అంశాలను నిర్ధారించడానికి Salar Jung land revenue survey and settlement డిపార్ట్మెంట్ను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ హాలీ సిక్కా అనే నూతన కరెన్సీని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు అంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో ప్రవేశపెట్టారు. నిజాం కాలం నాటి హాలీసిక్కా నాణెము ఒక వెండి నాణెము. ఇది ఏ సంవత్సరంలో నిజాం కాలేజీని ఏర్పాటు చేశారు అంటే పద్దెనిమిది వందల ఎనభై ఏడులో. నిజాం కాలేజ్ పూర్వనామం వచ్చేసి హైదరాబాద్ కాలేజీ. నిజాం కాలేజీ మొదటి ప్రిన్సిపల్ ఎవరు అంటే అఘోరనాథ్ చటోపాధ్యాయ. నిజాం కాలేజ్ అనేది ఇంగ్లీష్ బోధన భాషగా ప్రారంభమైంది.
నెక్స్ట్ గ్లో ఇదేంటి Gloria girls girls high school Gloria girls high school sorry ఇవి క్రోనాలజీ ప్రకారం చదువుతాను. మదర్సా ఈ అలియా వచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బై మూడు, మదర్సా ఈ అలియా పద్దెనిమిది వందల డెబ్బై మూడు, మదర్సా ఈ అజియా అజియానేమో పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది. నెక్స్ట్ వచ్చేసి గ్లో గ్లోరియా గర్ల్స్ హై స్కూల్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటి, గ్లోరియా గర్ల్స్ హై స్కూల్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటి, మహబూబియా కాలేజీ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు, మహబూబియా కాలేజ్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. ఫస్ట్ ఏంటంటే మదర్సా ఈ అలియా, అలియా తర్వాత మదర్సా ఈ అజియా, అజియా తర్వాత Gloria girls girls high school, Gloria girls high school తర్వాత మహబూబియా కాలేజ్. నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై రెండులో దేశంలోని మొదటి ముస్లిం బాలికల పాఠశాల ఇస్లామియా పాఠశాలను స్థాపించింది ఎవరంటే సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామి. నెక్స్ట్ విద్యాశాఖ పనితీరు పరిశీలించుటకు సాలార్జంగ్ ముహత ముహతమీమ్స్ తాలిమత్ అనే అధికారులను నియమించాడు. ముహతమీమ్స్ తాలిమత్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ చూసుకుంటారు వీళ్ళు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో విద్యాశాఖ కార్యదర్శిగా బిల్ విల్కిన్సన్ నియమించబడ్డాడు. నిజాం కాలం నాటి అత్యంత కింది స్థాయి క్రిమినల్ కోర్టు ఏదంటే ఖుర్ద్. సాలార్జంగ్ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో అంగవిచ్ఛేదన శిక్షను రద్దు చేశాడు. నెక్స్ట్ వచ్చేసి వన్ మినిట్. నెక్స్ట్ వచ్చేసి పోలీస్ స్టేషన్ను చౌకీ అనేవారు. చౌకీ అనగా సబ్ ఇన్స్పెక్టర్ అనే అర్థము. పోలీ పోలీస్ అధిపతిని మహకామాయి కొత్వాల్ అనేవారు, మహకామాయి కొత్వాల్ అనేవారు. నెక్స్ట్ నెక్స్ట్ సాలార్జంగ్ నిజాం రాజ్య వ్యవస్థ వ్యవస్థను పునర్జిం పునరుజ్జింప చేశాడని పేర్కొన్నది ఎవరు అంటే William Digby, William Digby. Next వచ్చేసి సాలార్జంగ్ పరిపాలన సంస్కరణలో ఏర్పాటైన శాఖలు చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి సైనిక శాఖ పద్దె పద్దెనిమిది వందల అరవై నాలుగు, సైనిక శాఖ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వన్ ఏంటంటే ప్రజా పన్నుల శాఖ పద్దెనిమిది వందల అరవై ఏడు, ప్రజా పన్నుల శాఖ పద్దెనిమిది వందల అరవై ఏడు. నెక్స్ట్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు. దఫ్తర్ ఏ నజాం జమియత్, దఫ్తర్ ఏ నజాం జమియత్ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు, ఫిరానీ ఫ్యాక్టరీ స్థాపన పద్దెనిమిది వందల డెబ్బై ఆరు. నెక్స్ట్ హైదరాబాద్ నగరంలో మొదటి టెలిఫోన్ సౌకర్యం పద్దెనిమిది వందల ఎనభై ఐదులో వచ్చింది. నిజాం ప్రవేశపెట్టబడ్డారు. నిజాం కాలంలో ఫౌజుదార్ అదాలత్ అనగా కింది జిల్లా స్థాయి క్రిమినల్ కోర్టు. మొదటి సాలార్జంగ్ ఏ తేదీన మరణించాడంటే పద్దెనిమిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున మరణించాడు. మూడు సంవత్సరాల చిన్న వయసులో నిజాం రాజు సింహాసనాన్ని అధిష్ఠించిన నిజాం రాజు ఎవరంటే మీర్ మహబూబ్ అలీ ఖాన్. మీర్ మహబూబ్ అలీ ఖాన్ పట్టాభిషేకం పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి ఐదున జరిగింది. సో ఈయన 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 పట్టాభిషేకం అయిన మూడు రోజులకి మొదటి సాలార్జంగ్ చచ్చిపోయిండు. నెక్స్ట్ వచ్చేసి పట్టాభిషేక మహోత్సవము ఎక్కడ జరిగిందంటే చౌమహల్లా ప్యాలెస్ లో జరిగింది. పట్టాభి నెక్స్ట్ వచ్చేసి పట్టాభిషేక మహోత్సవానికి అప్పటి British India viceroy Lord Ripon హాజరయ్యారు. మీర్ మహబూబ్ అలీ ఖాన్ రంగ్ రంగేలా రాజా అనే బిరుదు ఇచ్చాడు. మీర్ మహబూబ్ అలీ ఖాన్ కు రంగ్ రంగేలా రాజా అనే బిరుదునిచ్చాడు లార్డ్ రిప్పన్.
నెక్స్ట్ వచ్చేసి ఏ ఏ సంవత్సరంలో పార్సీ స్థానంలో ఉర్దూను నిజాం రా నిజాం రాజ్య అధికార భాషగా పేర్కొన్నారంటే పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో. మహబూబ్ అలీ ఖాన్ యొక్క సూఫీ మత గురువు ఎవరంటే బాబా సర్ఫురుద్దీన్. స్థానిక సంస్థల కోసం దస్తూరుల్ అమల్ అనే చట్టాన్ని జారీ చేసిన నిజాం నిజాం రాజు ఎవరు అంటే మీర్ మహబూబ్ అలీ ఖాన్. దస్తూరుల్ అమల్ చట్టాన్ని లోకల్ ఫండ్ రూల్స్ చట్టం అని కూడా అంటారు. ఈ చట్టాన్ని పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో మహబూబ్ అలీ ఖాన్ జారీ చేయించాడు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నుంచి అమల్లోకి వచ్చింది. చందా రైల్వే పథకము ఆందోళనకు సంబంధించి చూసుకున్నట్లయితే సో ఆ చందాలోని బొగ్గు నిక్షేపాల కోసము సికింద్రాబాద్ వాడి రైల్వే మార్గాన్ని మహారాష్ట్రలోని చందా వరకు పొడిగించాలన్న నిర్ణయాన్ని వ్యతిరేకంగా ఈ ఆందోళన జరిగింది. ఇది హైదరాబాద్ సంస్థానంలో జరిగిన మొదటి ప్రజా ఉద్యమంగా గుర్తింపు పొందింది. చందా రైల్వే ఒప్పందము బ్రిటిష్ ప్రభుత్వము నిజాం ప్రభుత్వాల మధ్య కుదిరింది. చందా రైల్వే పథకం పథకం ఒప్పందం నాటి దివాన్ ఎవరంటే ఫస్ట్ మొదటి Salar Jung eighteen seventy time. Chanda railway ఆందోళనకు నాయకత్వం వహించిన ముగ్గురు ప్రముఖులు ఎవరంటే ఔషగి ఔషగి ఒషంగ్ ఔషగి ఒషాంగ్ అఘోరనాథ్ చట్టోపాధ్యాయ, ముల్లా అబ్దుల్ ఖయ్యూం. ఔషగి ఒషాంగ్, అఘోరనాథ్ చట్టోపాధ్యాయ, ముల్లా అబ్దుల్ ఖయ్యూం. సో చందా రైల్వే పథకం గురించి ప్రచారం కల్పించిన పత్రికలు చూసుకున్నట్లయితే Times of India, Bengal Gazette. Young Young Men's Improvement Society అనే సంస్థను స్థాపించింది అఘోరనాథ్ చట్టోపాధ్యాయ. అఘోరనాథ్ చట్టోపాధ్యాయ ఏ ప్రాంతానికి చెందినవాడు అంటే బెంగాల్ ప్రాంతానికి చెందినవాడు. సామాజిక విద్యా సంస్కరణల కొరకు ఈ క్వా క్వానత్ సుప్తా సొసైటీని ప్రారంభించింది ఎవరంటే ముల్లా అబ్దుల్ ఖయ్యూము. ఆ నిజాం నిజాం కాలంలో ముషారియా ముషాయిరా అనగా కవితలతో కూడిన కవి సమ్మేళనము. హైదరాబాద్ నుండి భారత జాతీయ కాంగ్రెస్లో చేరిన మొట్టమొదటి ముస్లిం ఎవరంటే ముల్లా అబ్దుల్ ఖయ్యూము. స్వాతంత్రోద్యమంలో భాగంగా కాబూల్లో భారత తాత్కాలిక ప్రభుత్వానికి ఏర్పాటు చేసింది ఎవరంటే వీరేంద్రనాథ్ చట్టోపాధ్యాయ. ముల్లా అబ్దుల్ ఖయ్యూం నిజాం ప్రభుత్వంలో సర్వే సెటిల్మెంట్ ఉద్యోగి. అఘోరనాథ్ చట్టోపాధ్యాయ నిజాం యూనివర్సిటీ మొదటి ఛాన్సలర్. ఔషగి ఓషాంగ్ నిజాం ప్రభుత్వంలో రెవెన్యూ ఉద్యోగి. అఘోరనాథ్ చట్టోపాధ్యాయ ఎడిన్బరో విశ్వవిద్యాలయం నుండి పీహెచ్డీ పట్టా పొందారు. హైదరాబాద్ సంస్థానంలో మొట్టమొదటిసారిగా ముల్కీ హక్కులకు డిమాండ్ చేస్తూ ఉద్యమం లేవదీసింది పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో. హైదరాబాద్ సంస్థానంలో మొట్ట మొదటిసారి ముల్కీ ఉద్యమం మీర్ మహబూబ్ అలీఖాన్ కాలంలో జరిగింది పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ముల్కీ ఉద్యమ ప్రారంభకుడు లాయర్ లాయర్ కిషన్ రావు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలలో స్థానికులనే నియమించాలంటూ నాన్ ముల్కీలకు వ్యతిరేకంగా ముల్కీ ఉద్యమాన్ని చేపట్టారు. ఏ నిజాం చరిత్రలో ఏ నిజాం కాలంలో గ్రేట్ మూసీ ఫ్లడ్స్ సంభవించాయి? మీర్ మహబూబ్ అలీఖాన్ టైంలో. నెక్స్ట్ ఏ తేదీన మూసీ నదికి భయంకరమైన వరదలు వచ్చాయంటే పంతొమ్మిది వందల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన. పంతొమ్మిది వందల ఎనిమిది మూసీ నది వరదలలో వేలాది మంది చనిపోయారు. అయితే అదే సమయంలో అఫ్జల్గంజ్ హాస్పిటల్లోని రెండు వందల సంవత్సరాల పురాతన చెట్టు ఎక్కి దాదాపు నూట యాభై మంది ప్రాణాలు కాపాడుకున్నారు. అది ఏ చెట్టు అంటే చింత చెట్టు.
ఆ మూసీ నది వరదల తర్వాత అలాంటి దుర్ఘటనలు మళ్ళీ జరగకుండా సూచనలు సూచనలు చేయడానికి మహబూబ్ అలీ ఖాన్ ఏ ఇంజనీర్ నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేశారంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఏ సంవత్సరంలో బేరారు శాశ్వత ఒప్పందం జరిగిందంటే బేరార్ శాశ్వత ఒప్పందం ఎవరెవరికి మధ్య జరిగిందంటే మహబూబ్ అలీ ఖాన్కి లార్డ్ కర్జన్కి మధ్య జరిగింది పంతొమ్మిది వందల రెండులో. మహబూబ్ అలీ ఖాన్ కాలంలో బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్ కర్జన్ చే ఆర్థిక మంత్రిగా నియమించబడింది ఎవరు అంటే కాసన్ వాకర్. నెక్స్ట్ వచ్చేసి ఏది మహబూబ్ అలీ ఖాన్ కాలంలో ఏర్పాటు చేయబడింది అంటే ఔరంగ Aurangabad mills, Mahabub Mahabub Shahi Gulbarga mills, Hyderabad Deccan spinning weaving mills limited. Bodhan Nizam చక్కెర పరిశ్రమ కాదు. వైట్ జెమ్ ఆఫ్ హైదరాబాద్ అని ఏ నిర్మాణాన్ని పిలిచేవాళ్ళు అంటే టౌన్ హాల్ని పిలిచేవారు, టౌన్ హాల్. నెక్స్ట్ ఫలక్నుమా ప్యాలెస్ను సర్ వికార్ ఉల్ ఉమ్రా నిర్మించాడు. ఎప్పుడు? పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో. ఈ ప్యాలెస్ను తేలు ఆకారంలో తేలు ఆకారంలో నిర్మించబడింది. ఫలక్నుమా అనగా ఉర్దూలో అందమైన దర్పణం అని అర్థము, అందమైన దర్పణం అని అర్థము. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాలెస్ని సరాసినిక్ ఆండ్రియా పల్లాడియో నిర్మించబడింది. నెక్స్ట్ బెల్లావిస్టా ప్యాలెస్ని ఎవరు నియమించారంటే Musliuddin Mohammed. Next Kachiguda railway station ఏ శైలి అంటే గొతిక్ శైలి. ఆండ్రియా పల్లాడియో వచ్చేసి ఫలక్నుమా ప్యాలెస్ది. కాచిగూడ రైల్వే స్టేషన్ ఎవరి ఎవరి కాలంలో నిర్మించబడిందంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ టైంలో. నిజాం కాలంలో పంతొమ్మిది వందల ఒకటిలో పిసల్బండ ప్రాంతంలో ఖగోళ శాస్త్ర పరిశోధనల కోసం అబ్జర్వేటరీని ఏర్పాటు చేసింది నవాబ్ నవాబ్ జాఫర్ జంగ్. ప్రముఖ శాస్త్రవేత్త సర్ రొనాల్డ్ రాస్ నిజాంల కాలంలో ఏ ప్రాంతంలో ఉంటూ మలేరియా వ్యాధిపై పరిశోధనలు చేశారంటే సికింద్రాబాద్లోని బేగంపేట. ఏ నిజాం మొదటి హైదరాబాద్ క్లోరోఫామ్ కమిషన్ ఏర్పాటు చేశారంటే మహబూబ్ అలీ ఖాన్. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఏర్పాటు చేయబడ్డ మొదటి క్లోరోఫామ్ కమిషన్కు నేతృత్వం వహించింది ఎడ్వర్డ్ లావ్రీ. హైదరాబాద్ మెడికల్ స్కూల్లో చదువుకొని ప్రపంచంలోనే మొదటి మహిళ అనస్థీషియా డాక్టర్గా గుర్తింపు పొందింది రూపాబాయి పుర్దోంజీ. మీర్ మీర్ మహబూబ్ అలీ ఖాన్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఎవరిని విద్యాశాఖ విద్యాశాఖ అధికారిగా నియమించారంటే ఎప్పుడు సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామి పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో. ఏ నిజాం నిజాం రాజ్య అధికార భాషను పారసీ నుంచి ఉర్దూకి పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మార్చారు. పాత పాత బస్తీలో బాలికల కోసం ప్రత్యేకంగా చార్మినార్ వద్ద ధర్మావంత హై స్కూల్ని ఎవరి ఎవరి కాలంలో ఏర్పాటు చేశారంటే మీర్ మహబూబ్ అలీ ఖాన్ టైంలో. ఏ సంవత్సరంలో వరంగల్ ఇండస్ట్రియల్ స్కూల్ని ప్రారంభించారంటే పద్దెనిమిది వందల తొంభైలో. ఎవరు అసఫియా గ్రంథాలయంను ప్రారంభించారంటే సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామి. పంతొమ్మిది వందల ఒకటిలో ఎవరు హైదరాబాద్ సంస్థాన మొదటి ఆస్థాన కవి ఆస్థాన కవిగా నియమించబడ్డారంటే ధాగ్. ఏ రోజున నిజాం రాజా ఏడవ నిజాంగా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రమాణ స్వీకారం చేశారంటే పంతొమ్మిది వందల పదకొండు సెప్టెంబర్ పద్దెనిమిదిన. నెక్స్ట్ వచ్చేసి మీర్ ఉస్మా ఉస్మాన్ అలీ ఖాన్ తల్లి పేరు జ జహ్రూనిసా బేగం. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కు సుల్తా సుల్తానుల్ ఉలూమ్ అనే బిరుదుని ఏ ఏ యూనివర్సిటీ ప్రదానం చేసిందంటే ఉస్మానియా యూనివర్సిటీ. బ్రిటిష్ వారి నుంచి స్టార్ ఆఫ్ ఇండియా బిరుదు పొందిన నిజాం రాజులు వచ్చేసి అఫ్జలుద్దౌలా, ఉస్మాన్ అలీ ఖాన్, మహబూబ్ అలీ ఖాన్. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడుగా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రకటించిన మ్యాగజైన్ ఏది అంటే ఆ టైమ్స్ మ్యాగజైన్. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏ డైమండ్ను పేపర్ వెయిట్గా ఉపయోగించేవారంటే జాకబ్ డైమండ్.
నెక్స్ట్ ఏ బ్రిటిష్ రాణి వివాహానికి మీర్ ఉస్మాన్ అలీఖాన్ తియారా అనే వజ్రపు ఆహారాన్ని ఆహా వజ్రపు హారాన్ని బహుకరించారంటే రెండవ ఎలిజబెత్. మీర్ ఉస్మాన్ అలీఖాన్ శాసన వ్యవస్థలో సంస్కరణలపై సూచనలు చేయడానికి హైకోర్టు న్యాయమూర్తి బాల్ముకుంద్ అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఉస్మాన్ అలీఖాన్ శాసన వ్యవస్థ నుంచి న్యాయ వ్యవస్థను వేరు చేసి ముఖ్య ముఖ్య సంస్కరణలను ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ములికి హక్కుల పరిరక్షణ కోసం ఉస్మాన్ అలీఖాన్ ఒక ఫర్మానా జారీ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఏడవ నిజాం ఉస్మాన్ అలీఖాన్ పరమత సహనం పాటించాడు. హిందూ దేవాలయాల అభివృద్ధి కోసం ప్రత్యేక చర్యలు తీసుకున్నాడు. కొన్ని దేవాలయాలకు వార్షిక నిధులను కేటాయించేవాడు. పంతొమ్మిది వందల పన్నెండులో హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం ఏర్పాటైన సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డు అధ్యక్షుడు ఎవరంటే మొజాంజా. ఏ ప్రాజెక్టులు ఉస్మాన్ అలీఖాన్ అలీఖాన్ కాలంలో నిర్మించబడినవి అంటే ఉస్మాన్ సాగర్, బెలోలా ప్రాజెక్ట్. నెక్స్ట్ తెలంగాణ ఇంజనీర్స్ డేగా జరుపుకునే ప్రముఖ తెలంగాణ ఇంజనీర్స్ అలీ అలీ నవాజ్ జంగ్ పుట్టినరోజు వచ్చేసి జూలై పదకొండు. కామారెడ్డి జిల్లాలో మంజీరా నదిపై గల ప్రముఖ నిజాం సాగర్ ప్రాజెక్టు రూపకల్పన చేసింది అలీ నవాజ్ జంగ్. పంతొమ్మిది వందల పన్నె పదిహేడులో నిజాం ప్రభుత్వం ఇండస్ట్రియల్ ల్యాబొరేటరీలను ఏర్పాటు చేసి పరిశోధనలు చేపట్టింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కామర్స్ అండ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ను ఏర్పాటు చేశారు. హైదరాబాద్లో రాజ్యంలో మొదటిసారి పద్దెనిమిది వందల యాభై ఆరులో చాదర్ఘట్లో పారిశ్రామిక వస్తు ఉత్పత్తుల ప్రదర్శన జరిగింది. ప్రతి సంవత్సరం నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నుమాయిజ్ పేరుతో జరిగే పరిశ్రమల వస్తు ప్రదర్శనలు పంతొమ్మిది వందల ముప్పైలో మొదటిసారిగా నిర్వహించింది ఎవరు అంటే Osmania University graduates association. Next నిజాంల కాలంలో పరిశ్రమ ప్రోత్సాహానికి కాటేజ్ ఇండస్ట్రియల్ ఇన్స్టిట్యూషన్ ని ఏర్పాటు చేసిన సంస్థ వచ్చేసి Osmania University graduates association. Next వచ్చేసి సింగరేణి కాలరీస్ పంతొమ్మిది వందల ఇరవై సింగరేణి కాలరీస్ పంతొమ్మిది వందల ఇరవై, విఎస్టీ కంపెనీ పంతొమ్మిది వందల ముప్పై, విఎస్టీ కంపెనీ పంతొమ్మిది వందల ముప్పై, అజంజాహీ మిల్స్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు, అజంజాహీ మిల్స్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు, బోధాన్ షుగర్ ఫ్యాక్టరీ పంతొమ్మిది వందల ముప్పై ఏడు, బోధాన్ షుగర్ ఫ్యాక్టరీ పంతొమ్మిది వందల ముప్పై ఏడు, ఫ్రాగ్రా టూల్స్ వచ్చేసి పంతొమ్మిది వందల నలభై మూడు, ఫ్రాగ్రా టూల్స్ పంతొమ్మిది వందల నలభై మూడు. ఏ సంవత్సరంలో నిజాం రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఏర్పడింది? Nizam road transport department nineteen thirty టూలో ఏర్పడింది. అల్విన్ మెటల్ వర్క్స్ ఎవరి కాలంలో ప్రారంభించబడిందంటే ఉస్మాన్ అలీ ఖాన్. పంతొమ్మిది వందల పదిహేనులో హైదరాబాద్ సంస్థానంలో సర్ అక్బర్ హైదరి అధ్యక్షతన మొదటి విద్యా సదస్సు ఎక్కడ జరిగిందంటే హైదరాబాద్లో జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ స్థాపనకు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏ రోజున ఫర్మానాను జారీ చేశారంటే పంతొమ్మిది వందల పదిహేడు ఏప్రిల్ ఇరవై ఆరున. ఉస్మానియా ఉస్మానియా యూనివర్సిటీ ఏ బోధన భాషగా ఉపయోగపడుతుంది అంటే ఉర్దూ. ప్రస్తుతం ఉన్న ఆర్ట్స్ కళాశాల భవనానికి డిజైన్ చేసిన మార్షియల్ జస్పేర్ ఏ దేశానికి చెందినవాడు అంటే బెల్జియం దేశానికి చెందినవాడు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల భవనాన్ని నిజాం ఎప్పుడు ప్రారంభించాడంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది డిసెంబర్ నాలుగున. ఉస్మానియా యూనివర్సిటీ మొదటి వైస్ ఛాన్సలర్గా పనిచేసింది హబీబుర్ రెహమాన్ ఖాన్. నెక్స్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల పంతొమ్మిది ఆగస్టు ఉస్మానియా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన తరగతులు అబిడ్స్లోని అద్దె భవనంలో ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం ఉన్న పద్నాలుగు వందల ఎకరాల యూనివర్సిటీ ప్రాంతాన్ని విశ్వవిద్యాలయాల నిర్మాణం కోసం సర్వే చేసి ఎంపిక చేసిన కమిటీకి అధ్యక్షుడు sir Patrick Jadon. Osmania University దక్షిణ భారతదేశంలోని మూడవ పురా పురాతన యూనివర్సిటీగా గుర్తింపు పొందింది. కోటిలో ప్రస్తుతం ఉన్న ఉమెన్స్ కాలేజీని ఏ సంవత్సరంలో ప్రారంభించారు అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో. పంతొమ్మిది వందల పదహారు పదిహేడులో నిజాం ప్రభుత్వం దళితుల కోసం ప్రత్యేక పాఠశాలను ఏర్పాటు చేసింది.
హిల్ ఫోర్ట్ ప్యాలెస్ వచ్చేసి నిజామత్ జంగ్ స్థాపించారు. King Koti palace king Koti palace ఏమో మొహమ్మద్ మొహమ్మద్ కమల్ ఖాన్. ఫలక్నుమా ప్యాలెస్ వచ్చేసి ఫలక్నుమా ప్యాలెస్ వికా వికార్ ఉల్ ఉమ్రా. బెల్లావిస్టా ప్యాలెస్ వచ్చేసి ముస్లిహుద్దీన్ మొహమ్మద్. బెల్లావిస్టా ప్యాలెస్ ముస్లిముద్దీన్ మహమ్మద్, ఫలక్నుమా ప్యాలెస్ వికా వికార్ ఉల్ ఉమ్రా. ఇంకో కింగ్ కోటి ప్యాలెస్ కింగ్ కోటి ప్యాలెస్ వచ్చేసి మొహమ్మద్ కమల్ ఖాన్. హిల్ ఫోర్ట్ ప్యాలెస్ వచ్చేసి hill fort palace Nizamat Jung. Next పంతొమ్మిది వందల యాభై నాలుగు డిస పంతొమ్మిది వందల యాభై ఒకటి డిసెంబర్ పదహారున దేశంలోనే మూడవ అతిపెద్దదైన సాలార్జంగ్ మ్యూజియం ప్రారంభించబడింది. ఈ మ్యూజియాన్ని అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించారు. నెక్స్ట్ దేశ రాజధాని ఢిల్లీలో హైదరాబాద్ హౌస్ భవనాన్ని ఏ సంవత్సరంలో నిర్మించారంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో నిర్మించారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది హైదరాబాద్లో ఇన్ఫ్లుయెంజా వ్యాధి సోకినప్పుడు యుద్ధం ప్రాతిపదికన వైద్య సేవలు అందించిన నాటి వైద్యశాఖ కార్యదర్శి ఎవరంటే జేమ్స్ లంకాస్టర్. పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిజాం రాజ్య ప్రముఖుగా ఏ భవనంలోని డ్రాయింగ్ రూమ్లో ప్రమాణ స్వీకారం చేశారంటే కింగ్ కోటి ప్యాలెస్. నెక్స్ట్ వచ్చేసి రై రైతులకు సో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో హైదరాబాద్ గన్ ఫౌండరీలో హైదరాబాద్ స్టేట్ బ్యాంకును ప్రారంభించారు. ఉస్మానియా అలీఖాన్ కాలంలో వంద వెయ్యి రూపాయల నోట్లను కూడా ముద్రించేవారు. నెక్స్ట్ వచ్చేసి రైతులకు రుణ సౌకర్యాల సౌకర్యాలు కల్పించి కల్పించి ఎరువులు విత్తనాలు పంపిణీ చేయడాన్ని ఆ ఆపరేటివ్ సొసైటీని ఏర్పాటు చేసిన నిజాం రాజు ఎవరు అంటే ఉస్మాన్ అలీ ఖాన్. ఏ సంవత్సరంలో జాన్ హెన్రీ నేతృత్వంలో వ్యవసాయ శాఖ ఏర్పడిందంటే పం పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో పన్ సారీ ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల పదమూడులో ఏర్పడింది. పంతొమ్మిది వందల పదమూడులో ఏర్పడింది. నెక్స్ట్ వచ్చేసి ఏ సంవత్సరంలో హైదరాబాద్ హైదరాబాద్ సివిల్ సర్వీసెస్ ఏర్పాటు చేయబడింది అంటే హైదరాబాద్ సివిల్ సర్వీసెస్ వచ్చేసి పంతొమ్మిది వందల పదమూడు. హైదరాబాద్ సివిల్ సర్వీసెస్ పంతొమ్మిది వందల పదమూడు. పంతొమ్మిది వందల ముప్పై ముప్పై రెండు మధ్యలో లండన్లో నిర్వహించిన మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకి హైదరాబాద్ సంస్థానం తరపున హాజరైంది సరే అయ్య అక్బర్ హైదరి. బహదూర్ అరముదం అయ్యంగార్ కమిటీ సిఫారసుల మేరకు ఏ సంవత్సరంలో నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ రాజ్యాంగ సంస్కరణలు ప్రకటించారంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జూలై. హైదరాబాద్ సంస్థానపు చివరి ది దివాన్గా పనిచేసింది ఎవరంటే మీర్ లాయక్ అలీ. ఏడవ నిజాం ప్రధానులు వారు పనిచే పనిచేసిన కాలాన్ని చూసుకున్నట్లయితే ఫస్ట్ ఎవరంటే యూసఫ్ అలీ ఖాన్. యూసఫ్ అలీ ఖాన్ తర్వాత సరే సరే అక్బర్ హైదరి, అక్బర్ హైదరి తర్వాత మెహదీ యార్జంగ్, తర్వాత మీర్ లాయక్ అలీ. యూసఫ్ అలీ ఖాన్, సర్ అక్బర్ హైదరి, మెహదీ యార్జంగ్, మీర్ లాయక్ అలీ. పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిదిన నిజాం భారత ప్రభుత్వంతో యథాతథ ఒప్పందంపై సంతకం చేసినప్పుడు హైదరాబాద్ దివాన్ ఎవరంటే మెహదీ యార్జంగ్. తఖలుస్ అనే కలం పేరు పేరుతో కవితలు రాసిన నిజాం కాలం నాటి ప్రముఖ కవి మహిళా కవయిత్రి ఎవరు అంటే మహాలక చందాబాయి. రెండవ నిజాం కాలం నాటి ప్రముఖ తవాయిఫ్ మహాలక చందాబాయి. మహాలక చందాబాయి నివాసం పేరు ఖాసా మహల్. మహాలక రాసిన కవిత్వాలు గుల్జర్ ఏ మహాలక పేరుతో ప్రచురించబడ్డాయి. ఎవరు బైతుల్ అలీఫ్ మస్జిద్ మసీదును నిర్మించారంటే మహాలక చందాబాయి. ప్రస్తుతం మసబ్ ట్యాంక్లో ఉన్న స సప్తారియా బాలికల పాఠశాల ప్రారంభించినప్పుడు ఎవరు ఈ పాఠశాల భూమిని విరాళంగా ఇచ్చారంటే సౌగ్రా హుమయూన్ మిర్జా. భారతదేశంలోని డిగ్రీ పట్టా తీసుకున్న మొదటి ముస్లిం మహిళ ఎవరు అంటే తయ్యబా బేగం సాయి సాహిబా బిల్గ్రామి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్ కాన్పూర్ సమావేశానికి సరోజినీ నాయుడు అధ్యక్షత వహించింది. సరోజినీ నాయుడు బిరుదు ఏంటంటే బుల్బుల్ ఏ హింద్. సరోజినీ నాయుడు రచనలో ప్రముఖమైనవి the bird of times. Next వచ్చేసి హైదరాబాద్లో మొదటి ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ క్రాఫ్ట్ పాఠశాల వచ్చేసి తయ్యబా బేగము తయ్యబా బేగం. హైదరాబాద్ చిల్డ్రన్స్ సొసైటీ స్థాపించింది ఎవరు అంటే తెహ్మీనాభాయి ధాగే. అంజుమాన్ ఈ ఖరాతిన్ దక్కన్ వచ్చేసి సౌగ్రా హుమయూన్. స్వర్ణ కమలాయి వచ్చేసి ఇల్లంతుల ఈ ఇల్లందుల సరస్వతీదేవి. నెక్స్ట్ వచ్చేసి నిజాం కాలం నాటి మహిళా రచయితలు చూసుకున్నట్లయితే ఎల్లాప్రగడ సీతాకుమారి వచ్చేసి మంచు కొండల్లో అనే కవిత అనే దాన్ని రాసింది. పస్సా జానకి నిలిండా శ్రీ అనేది రాసింది. నెక్స్ట్ ఇల్లంతుల సరస్వతీదేవి తేజోమూర్తులు అనేది రాసింది కవి. నెక్స్ట్ వచ్చేసి రూఫ్ ఖాన్ పేట రత్నమ్మ వచ్చేసి వెంకటరమణ వెంకటరమణ శతకంని రచన చేసింది. నెక్స్ట్ వచ్చేసి మీర్ ఉస్మాన్ అలీఖాన్ కాలంలో హైదరాబాద్ కొత్వాల్గా నియమించబడిన హిందువు వెంకటరామిరెడ్డి. బహదూర్ వెంకటరామిరెడ్డి మరియు వనపర్తి రాజు రాజా రాజా రామేశ్వరరావు టూ ఇద్దరు కలిసి చదువుకున్నారు. వెంకటరామిరెడ్డికి బ్రిటిష్ ప్రభుత్వం ఆర్డర్ ఆఫ్ బ్రిటిష్ ఎంపైర్ అనే బిరుదునిచ్చింది. నిజాం కాలం నాటి ప్రముఖుడు నవాబ్ అలియావర్ జంగ్కు ఏ సంవత్సరంలో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ ప్రకటించింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో.